క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినమంతయు మీకు శుభప్రదం కావాలని కోరుకుంటున్నాను. దానికి ముందుగా దేవుని వాక్యాన్ని చదువుకుందామా? పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 9వ అధ్యాయము 29వ వచనం. మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక. ప్రార్థనలో పరిపూర్ణత సంపాదించుకోవడం అంటే పరిపూర్ణమైన విశ్వాసంలో పాదం మోపేంత వరకు సాగిపోవడమే. మనం ఇంకనూ ప్రార్థిస్తూ ఉండగానే మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది, అంగీకరించబడింది అనే అభయాన్ని పొందాలి. మనం ప్రార్థిస్తున్నది మనకు అనుగ్రహింపబడే సమయం ఇంకా రాకముందే దానిని పొంది కృతకృత్యులమైనట్టు భావించాలి. అడిగిన దానిని నిస్సందేహంగా పొందామన్న గట్టి నమ్మిక మనలో స్థిరపడాలి. ఈ ప్రపంచంలో ఏది చూసినా అన్నీ అనిశ్చితము, చంచలము. అయితే దేవుని వాక్కుకి మార్పు ఎంత మాత్రం లేనే లేదు. నిలకడగా ఆయన మాటల మీద మనం దృష్టి నిలిపితే అది మన పట్ల నిజం కావడానికి ప్రపంచంలోని ఏ శక్తి అడ్డుపడలేదు. దీన్ని మనసులో పెట్టుకుందాం. ఏ ఇతరమైన సాక్ష్యాధారాలు లేకుండానే ఆయన మాటలు నమ్మటానికి మనల్ని ప్రేరేపిస్తాడు దేవుడు. ఆ తర్వాత మన నమ్మిక చొప్పున మనకి ఖచ్చితంగా దయచేస్తాడు. అందుకని నమ్ముట నీ వలనైనప్పుడు నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ఏమాత్రం సందేహం లేకుండా చెప్పాడు ఆయన. మీరు ప్రార్థిస్తున్నప్పుడు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్మండి అన్నాడు. ఏమాత్రం సందేహపడినా సందేహపడేవాడు గాలి చేత రేపబడి ఎగరగొట్టబడే సముద్ర తరంగాన్ని పోలి ఉంటాడు. అట్టివానికి నా దగ్గర నుండి ఏమీ దొరకదన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన్ని అడిగేవారు ఏమాత్రము సందేహపడకుండా అడిగితేనే వారికి దేవుడు సమృద్ధిగాను ధారాళంగాను ఇస్తానని వాగ్దానం చేస్తాడు. మనం ఆశతో అడగడం మాత్రమే కాదు కానీ మన ఆశను మించి దేవుని పట్ల అపారమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నామా అనేది మనం పరీక్షించుకోవాలి. మన విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుని కార్యాన్ని పొందుకుంటామని మనం గ్రహించగలగాలి. మన విశ్వాసం ఎంత అల్పంగా ఉంటుందో మనం దేవుని సముఖంలో చూసే కార్యాలు అంత అల్పంగా ఉంటాయి. మన విశ్వాసం ఎంత దృఢంగా ఉంటుందో మనం ప్రభువులో చూసే కార్యాలు అంత దృఢంగా ఉంటాయి. నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుడు నీవు అడిగిన దానికి జవాబిస్తాడనే విషయాన్ని దేవుని సన్నిధిలో గమనించి నీ విశ్వాసతలో సంపూర్ణతను సంపాదించుకోవడానికి ముందుకు సాగిపోగలవా? అలా సాగిపోవడానికి దేవుని మాటల పైన నీవు ఎప్పుడూ ఆధారపడి, మనుషుల మాట మీద కాదు, మనుషుల జ్ఞానం మీద కాదు, నీ మాట మీద కాదు, నీ జ్ఞానం మీద కాదు, దేవుని చెక్కు చెదరని భూమి ఆకాశములు గతించిపోయినా గతించిపోని దేవుని మాట మీద అచంచలమైన విశ్వాసముతో నీవు ప్రార్థించి విజయాన్ని పొందగలవని నేను మీకు తెలియచేస్తున్నాను. అట్టి విశ్వాసముతో ముందుకు సాగిపోతూ దేవుని కార్యాలు చూడగలగడానికి ఆత్మదేవుడు మీకు నాకు సహాయము చేయునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన నీ బిడ్డలను ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి వారి విశ్వాసము చొప్పున వారికి సమస్తమును కలగజేయగలవు నాయన. విశ్వాసము లేకుండా నీకు ఇష్టలుగా ఉండుట అసాధ్యమని చెప్పావు నాయన. కాబట్టి నీ సన్నిధిలో ప్రతి ఒక్కరూ కలిగి ఉండవలసిన విశ్వాసములో లోపము లేకుండా లోపరహిత విశ్వాసాన్ని కలిగి నీ మాట చొప్పున నీ మీద ఆనుకొనగలిగేటటువంటి స్థితిని సంపాదించుకుని నీ యొద్ద నుండి అద్భుతమైన కార్యాలు చూడగలగడానికి నీ ఆత్మశక్తిని పొందుకొనగలిగేటటువంటి భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, అట్టి కృపలో అట్టి బాటలో నీ ప్రజలను ముందుకు నడిపించమని, ఈ మాటల ద్వారా నీ బిడ్డల్ని సమృద్ధి అయిన దీవెనలతో నింపమని యేసు నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొందియున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.